ఇప్పుడు రెండవ విషయం, baptism ఎలా తీసుకోవాలి, ఎవరి దగ్గర తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి? baptism ఇచ్చే పద్ధతి రెండు వేల సంవత్సరాలుగా మారుతూ వస్తుంది. నీళ్లల్లో ముంచుతారు, తలపైన నీళ్లు పోస్తారు, చిలకరిస్తారు, జెండా కింద నడవమంటారు, స్ట్రైట్గా ముంచుతారు, అసలు baptism వద్దు అంటారు. రెండు వేల సంవత్సరాలుగా ఏవో ఆచారాలు, ఏవో పద్ధతులు పుట్టాయి. కొన్ని విషయాలను గమనిస్తే మనం అసలు క్రైస్తవ ప్రారంభ నియమాలను పక్కన పెట్టామేమో అనిపిస్తుంది. అందుకే మనం తిరిగి వాక్యం దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మీరు నన్ను అడిగే ప్రశ్నలు ఏమైనా సరే వాక్యం ద్వారానే తెలుసుకుందాం, పరిశీలన చేద్దాం. అప్పుడు దేవుడు వాక్యాన్ని గ్రహించే హృదయాలను మనకు కలుగజేస్తాడు. మనం దేవుని వాక్యం పట్ల కలిగి ఉన్న ప్రశ్నలకు దేవుడే సమాధానం ఇవ్వగలడు, ఏ మనిషి ఇవ్వలేడు. ఆ దేవుడు వాక్యమై ఉన్నాడు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది కాబట్టి మనం ఆ గ్రంథం దగ్గరికి, ఆ గ్రంథం రాయించిన పరిశుద్ధాత్మ సహాయం దగ్గరకు వెళ్ళడం చాలా ప్రాముఖ్యమైన విషయం. అయితే ఇప్పుడు ఆ దేవుడు రాయించిన సమాధానం ఏంటో చూద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకు మనుష్య కుమారునిగా రాకముందు బాప్తిస్మము ఎందుకొరకు ఇవ్వబడిందో baptism ఇచ్చే యోహాను గారి పరిచర్యలో కనబడుతుంది. మార్కు సువార్త మొదటి అధ్యాయము నాలుగో వచనం. baptism ఇచ్చే యోహాను పాపక్షమాపణ కోసం మారు మనస్సు విషయమై baptism ప్రకటించాడు. మారు మనస్సు అంటే కేవలం చేసిన తప్పులకు బాధపడడం మాత్రమే కాదు, దాని అసలైన అర్థం మనస్సు మార్చుకోవడం, ఆలోచన విధానాన్ని మార్చుకోవడం, పాపపు మార్గాన్ని విడిచిపెట్టి పూర్తిగా దేవుని వైపు తిరగడం. అంటే ఒక వ్యక్తి తన పాత జీవితాన్ని, చెడ్డ అలవాట్లను వదిలేసి దేవునికి ఇష్టమైన జీవితాన్ని గడపాలని నిర్ణయించుకోవడం. నీటిలో మునగడం ద్వారా వారి పాత పాప జీవితం కడిగివేయబడిందని, వారు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నారని సూచిస్తుంది. ఈ మారు మనస్సు దానికి గుర్తు అయిన baptism ద్వారా ప్రజలు దేవుని నుండి పాపక్షమాపణ పొందుతారని యోహాను ప్రకటించాడు. ఇది యేసుక్రీస్తు ప్రభుల వారు పరిచర్య ప్రారంభించక ముందు వరకు ఉన్న baptism. ఆ తర్వాత మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ఆరోహణమయ్యేటప్పుడు స్వయంగా తన శిష్యులకు ఇలా ఆజ్ఞాపించారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన మాట, మీరు వెళ్ళి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిస్మమియ్యుడి. ఇది చాలా స్పష్టంగా ఉంది.